Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం ఏడు వందల తొంభై ఏడు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను.
ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, చేయదగినది కర్తవ్యం. కర్తవ్యం. ఆరు అడ్డము భూస్వామి. భూస్వామి శిస్తు చెల్లించు అధికారి జమీందారు. జమీందారు. రెండు నిలువు ఆధరువు వ్యంజనం. మూడు నిలువు ఏమాత్రం డాబు దర్పం లేక సాదాసీదా. ఎనిమిది అడ్డము మామూలు కంటే అధికం అదనం. ఒకటి నిలువు సజ్జ కింది నుంచి పైకెళ్ళింది అటక. అటక. నాలుగు నిలువు వీరు కాదు వారు. మూడు అడ్డము స్నేహం కలసి ఉండుట సావాసం. తొమ్మిది నిలువు ఒకప్పటి రాగి నాణెం దమ్మిడి. దమ్మిడి. పద్నాలుగు అడ్డము ఆకులకు కాయలకు పూలకు ఉండేది తొడిమ. పద్నాలుగు నిలువు ఈ మిఠాయికి బందరు బాగా ప్రసిద్ధి తొక్కుడు లడ్డు. తొక్కుడు లడ్డు. ఐదు అడ్డము ఛందస్సులో ఉండే సన్యాసి యతి. యతి ప్రాసలు అంటాం కదా ఛందస్సులో, యతి అంటే సన్యాసి ఇక్కడ మీనింగు. ఐదు నిలువు ఒక ప్రముఖ మోటారు సైకిళ్ల కంపెనీ యమహా.
ఏడు అడ్డము ఇష్టం అనురాగం ప్రేమ. ఏడు నిలువు పురికొలుపు. పురికొల్పు అంటే ప్రేరణ. పది అడ్డము నీరాజనం అటు నుంచి, ఇటు నుంచి అన్నాడు కాబట్టి హారతి. పది నిలువు కుయుక్తితో కూడుకున్న మెలిక తిరకాసు. పదకొండు అడ్డము మచ్చు మాదిరి ఉదాహరణ. పన్నెండు నిలువు నాగలి హలం. పదహారు అడ్డము సమయం బాలేదు. సమయం అంటే కాలం, బాలేదు అంటే ఇలా రివర్స్గా రాయాలి కాలం. ఇరవై అడ్డము గొప్ప రచయిత పరిశోధకుడు ప్రతాపరెడ్డి ఇంటి పేరు సురవరం. పదమూడు నిలువు పళ్ళమే మరోలా పళ్ళెరం పళ్ళెరం. పదిహేడు అడ్డము కఫం కళ్ళె. పదిహేడు నిలువు కవిత్వం కవనం. ఇరవై ఒకటి నిలువు రాత్రి రజని. ఇరవై ఐదు అడ్డము మంది జనం. పదిహేను నిలువు రోలు వచ్చి దీనితో మొరపెట్టుకుందని సామెత మద్దెల మద్దెల. పద్దెనిమిది అడ్డము సుమతి శతకకారుడు తికమక పడ్డాడు. సుమతి శతకకారుడు బద్దెన తికమక పడ్డాడు అన్నాడు కాబట్టి ఇక్కడ ముందు పంతొమ్మిది నిలువు చూద్దాము. పెద్ద కుండ తలకిందులయ్యింది. పెద్ద కుండ అంటే బాణ, ఇలా రివర్స్గా రాయాలి. ఇప్పుడు పద్దెనిమిది అడ్డము బద్దెన కాబట్టి ఇక్కడ దే నా వచ్చింది, ఇక్కడ బ. ఇరవై రెండు అడ్డము కంగారు పడ్డ పిల్లవ పిల్లాడు. కంగారు పడ్డ పిల్లాడు అంటే ఇక్కడ రివర్స్గా రాయాలి బాలకుడు, ఇట్లా రివర్స్గా రాయాలి. ఇరవై మూడు నిలువు ఇరవై ఆరు అడ్డము పాకే పూల తీగ లత లత.
ముప్పై ఐదు అడ్డము ఏ భాషకైనా ఇది ప్రాణం. వ్యాకరణం. వ్యాకరణం. ఇరవై మూడు నిలువు చింత చెదిరింది. చింత అంటే వ్యాకులత, చెదిరింది అన్నాడు కాబట్టి ఇక్కడ వ్యా కు ఇక్కడ మిగిలింది లా, వ్యాకులత. చెదిరింది అంటే ఇక్కడ అక్షరాలు తారుమారు తారుమారు అయ్యాయి. ముప్పై ఒకటి నిలువు కోపం తాపం అంటే కాక. ముప్పై రెండు నిలువు జంతువుల ముట్టె మొర, మోర అని మోర మోర. ముప్పై అడ్డము అటు నుంచి ఇది పెట్టడం అంటే అవరోధం కల్పించడం, మోకాలడ్డు పెట్టడం. ఇటు నుంచి అన్నాడు కాబట్టి ఇలా రివర్స్గా రాయాలి. మోకాలడ్డు, మోకాలడ్డు, మోకాలు అడ్డు పెట్టడం అంటాం కదా, ఇక్కడ మోకాలడ్డు, మోకాలడ్డు, ఇది మోర. ఇరవై ఏడు అడ్డము అలనాటి మేటికవి పెద్దన్న ఇంటి పేరు, పెద్దన ఇంటి పేరు అల్లసాని. ఇరవై ఏడు అడ్డము అల్లసాని. ఇరవై నాలుగు నిలువు తొమ్మిది నిలువు ఇప్పుడు చెల్లుతుందా. తొమ్మిది నిలువు దమ్మిడి ఇప్పుడు చెల్లుతుందా అని అడిగారు. చెల్లదు, చెల్లదు. ముప్పై మూడు అడ్డము చెట్టు మొదట్లో నీటి కోసం చేసిన పల్లం తిరగబడింది. పాదు చేస్తాం కదా, తిరగబడింది అన్నాడు కాబట్టి ఇలా రివర్స్గా రాయాలి, పాదు. ఇరవై ఎనిమిది నిలువు భోజనం సాపాటు, సాపాటు. ముప్పై ఆరు అడ్డము తప్పు ఎటు నుంచి వచ్చినా తప్పే. తప్పు అంటే పొరపాటు, ఇటు ఇలా రివర్స్గా రాయాలి, పొరపాటు. ముప్పై నాలుగు నిలువు పీచు అంటే నార, నార. ఇరవై తొమ్మిది నిలువు ఆదా సరిగా లేదు. ఆదా అంటే పొదుపు, సరిగా లేదు అంటే ఇలా క్రింది నుంచి పైకి రాయాలి. ముప్పై నాలుగు అడ్డము శబ్దం కొంచెం తలనొప్పి అంటే నాదు అని, నాదు. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం ఏడు వందల తొంభై ఏడు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.